అందరికీ నమస్కారం. ఈరోజు మనం AshtaLakshmiKuberaMantra అత్యంత శక్తివంతమైన ధనప్రాప్తి మంత్రాలలో ఒకటి. ఈరోజు ఈ మంత్రం గురించి తెలుసుకుందాం. అష్టలక్ష్మి కుబేర మంత్రాన్ని రోజు వినడం ద్వారా లేదా రోజుకి 10 సార్లు లేదా 21 సార్లు జపించడం ద్వారా ధనయోగం పెరుగుతుంది, వ్యాపారంలో పురోగతి వస్తుంది, అలాగే ఇంట్లో శాంతి, ఐశ్వర్యము పెరుగుతాయి. ఈ మంత్రం ఉదయం లేదా సాయంత్రం సంధ్యాదీపం పెట్టిన తరువాత దీపం ముందు కూర్చొని ఈ మంత్రాన్ని 11 సార్లు లేదా 21 సార్లు జపించడం ద్వారా కుబేరుని దయ అలాగే లక్ష్మీ కటాక్షం లభిస్తాయి. ఈ మంత్రం ఏంటంటే ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ AshtaLakshmi మమ గృహే ధనం పూరయ పూరయ నమః.